డాడీ డాడీ డాడీ.
చేజారకుండా నేడు రూపు హోరాహోరీ యత్నాలు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పనితీరుకు అగ్ని పరీక్ష. విజయాలే గుర్తింపునకు ప్రామాణికమని పార్టీ హెచ్చరిక. సో మున్సిపల్ ఎన్నికలకు ప్రచార గడువు ఈ రోజుతో ముగుస్తోంది. కాంగ్రెస్ నేతలపై ఒత్తిడి మరింత పెరిగింది. పోలింగ్ ప్రారంభమయ్యేలోగా ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా కలిశామా లేదా అనేది తనిఖీ చేసుకోవాలి.
అమ్మా
నాయకులందరికీ టీపీసీసీ అంతర్గత సూచనలు అయితే జారీ చేసింది.
అమ్మా బాబు ఒప్పుతా.
మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతల పనితీరుకు ఎన్నికల ఫలితాలే ప్రామాణికమని రేవంత్ రెడ్డి అయితే అన్నారన్నమాట. ఓడితే ఏమీ అడగలేం, మేం బాధ్యులుగా ఉన్న చోట పార్టీ అభ్యర్థులు ఓడిపోతే నామోషిగా ఉంటుంది. సీఎంను కలిసి అభివృద్ధి పనుల కోసం విజ్ఞప్తి చేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మా వాళ్ళని ఎలాగైనా గెలిపించుకోవాలని గట్టిగా ప్రయత్నిస్తున్నామని పలువురు ఎమ్మెల్యేలు చెప్పారు. వారం రోజులుగా విస్తృత ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ క్షేత్రస్థాయిలో గడప గడపకు వెళ్లాలని, ఓటు ఒక్క ఓటు కూడా చేజారనివ్వద్దని నేతలు గట్టిగా ఆదేశించింది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలపై ప్రచారంతో పాటు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడానికి కూడా ఈ ఎన్నికలను నేతలు వినియోగించుకోవాలని చూస్తున్నారు. ప్రతి ఓటరు వివరాలను సేకరించి వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ మేరకు అందాయనే వివరాలను కూడా సేకరించి ఓటేయాలని అడుగుతున్నారు. లోపాలున్న చోట అధిగమించేందుకు చివరి రెండు రోజులు చాలా ముఖ్యం నాయకులందరూ కూడా భావిస్తున్నారు. రెబల్స్గా బరిలో నిలిచిన వారిని బుజ్జగించి కాంగ్రెస్ గుర్తుకే ఓటేయాలంటే వారి చేతే చెప్పించే ప్రయత్నాలు కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా ఎన్నికల ముందే మున్సిపల్ చైర్మన్, మేయర్ అభ్యర్థులను ప్రకటించేందుకు అవకాశం ఉన్నా కాంగ్రెస్ ప్రకటించలేదు. ముందే ప్రకటిస్తే అసంతృప్తులు పెరగడం వంటి ఇబ్బందులు వస్తాయని ఫలితాల తర్వాత వెల్లడించాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది.
డాడీ నువ్వు తెచ్చింది తీసేస్తుంది డాడీ.
సో ఈ విధంగా మనకి ఎన్నికలకు సంబంధించి జరుగుతున్నాయన్నమాట. ఈ విధంగా ఎన్నికలైతే పోలింగ్ అయితే సిద్ధమైపోతుంది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.